ఎన్హెచ్ఎం ఏర్పడి ఇరవై సంవత్సరాలు అయిందన్నది, అందులో దాదాపుగా అరవై వేల మందికి పైగా ఉద్యోగులు ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఎన్హెచ్ఎంలోని వివిధ పథకాల్లో సేవలు అందిస్తున్నారు. ఈ విషయం అయితే ప్రభుత్వం మర్చిపోయింది. ప్రభుత్వం మర్చిపోయినా ఆశాలుగా మీరు గుర్తు గుర్తున్నందుకు గుర్తుంచుకున్నందుకు మీకు అందరికీ అభినందనలు. మరొక అంశం కూడా ముందర మనం మాట్లాడుకోవాలి. కోవిడ్ కాలంలో మనకి ప్రధానంగా ఆశాలందరికీ మాస్కులు ఇచ్చినా ఇవ్వకపోయినా, శానిటైజర్లు ఇచ్చినా ఇచ్చ ఇవ్వకపోయినా, మీ పవిటి చెంగులే మాస్కులుగా పెట్టుకుని మీరు సేవలు అందించినందుకు మీకు అందరికీ అభిమానం. వైద్యారోగ్య రంగం ప్రభుత్వ ఆధీనంలోనే ఎందుకు ఉండాలి అనేది కోవిడ్ మరోసారి రుజువు చేసింది. అంటే రాష్ట్రంలో, దేశంలో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని కాసుల వేటలో పడి కోట్లాది రూపాయలు ప్రజల నుంచి దోచుకుని వాళ్ళకి వైద్యం చేస్తే, ప్రభుత్వ రంగంలో ఈ రాష్ట్రంలో మనమే దాదాపు పదిహేడు వేల మంది కోవిడ్ బారిన పడి మరీ సేవలు అందించాం ప్రభుత్వ రంగంలో. అది ఉద్యోగులు కావచ్చు, ఆశాలుగా కావచ్చు, ఎన్హెచ్ఎం ఉద్యోగులుగా కావచ్చు. ఎన్హెచ్ఎం లక్ష్యాలు అయితే ఘనంగానే ఉన్నాయి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన కృషిలో ఆశాలుగా మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో భాగస్వాములు అవుతున్నారు. ఇవాళ ఆశాలు లేకుండా వైద్య ఆరోగ్య రంగాన్ని ఊహించగలిగే పరిస్థితి లేదు. వాస్తవం ఇది. గ్రామీణ స్థాయిలో నిన్ననే మన మన అధ్యక్షురాలి ప్రాంతానికి ఏడిఎంఎన్హెచ్ఓ ఒక ఊరికి ఇన్స్పెక్షన్కి వచ్చింది. ఒక అర్బన్ హెల్త్ సెంటర్కి ఇన్స్పెక్షన్కి వచ్చింది. ఇప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్ల టార్గెట్ ఏంటి? రోజుకి కనీసం డెబ్బై ఓపీ ఉండాలట. ఆవిడ సింపుల్గా ఒక సలహా చెప్పింది, అంటే డెబ్బై ఓపీ ఎలా రీచ్ అవ్వాలి అని.
ఏంటిట, ఆ అర్బన్ హెల్త్ సెంటర్ పరిధిలో పదిహేను మంది ఆశాలు ఉన్నారట. ఒక్కొక్క ఆశాకి ఐదుగురు పేషెంట్ చొప్పున టార్గెట్ ఇస్తే పదిహేను ఇంటూ ఐదు డెబ్బై ఐదు ఓపీ పూర్తి అయిపోతుంది. ఈ దిశగా వాళ్ళని మోటివేట్ చేయండి. ఇది ఆవిడ ఇచ్చిన సూచన నిన్న మధ్యాహ్నం. అంటే పేషెంట్లు ఏంటి, పేషెంట్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు డెబ్బై ఐదు మంది తీసుకురావాలన్నా అక్కడ వాళ్ళకి రోగం, ఆ డిసీజ్ ఉండాలి, వాళ్ళు హాస్పిటల్కి రావాలి. ఓ ఐదుగురు తీసుకొచ్చి కూర్చోబెట్టడం కాదు కదా ఇది.
ఎస్.
అంటే ఇట్లా రకరకాల పనులు, రకరకాల యాప్లు అవన్నీ చెయ్యాలనే ఒత్తిడి. కింద ఆదేశాలు ఇస్తాడు బాస్, ఆ కింద నుంచి కిందకి, కింద నుంచి కిందకి, ఫైనల్ గా మన వైద్య ఆరోగ్య శాఖలో ఆశాలు. ఇది మన వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితి. మన గోల్స్ ఏంటి, లక్ష్యం ఏంటి? ఎన్హెచ్ఎంగా ఇరవై సంవత్సరాలు మధ్యలో రివ్యూ చేశారు. రెండు వేల పదిహేడులో రివ్యూ అయింది. రివ్యూ అయ్యి పాలసీ ఒకదాన్ని విడుదల చేశారు. నేషనల్ హెల్త్ పాలసీ వచ్చింది. దీనివల్ల క్యాడర్కి సంబంధించి, అంటే మన ఉద్యోగులకు సంబంధించి ఏం పాటించాలని ఇది రెండు వేల ఇరవై రెండులో ఓ document, public health cadre system అని చెప్పి ఓ గైడ్ లైన్స్ విడుదల చేశారు. ఏంటి లక్ష్యం ఏంటంటే అన్ని రకాల, అంటే అన్ని వయస్సుల వారికి, అన్ని వయస్సుల వారికి కూడా ప్రజల అవసరాలకు తగ్గట్టుగా అందరికీ అందుబాటులో ఉండేలా, అందరికీ సమానంగా, అందరం భరించగలిగే పరిస్థితులుగా న్యాయమైన వైద్య సేవలు జవాబుదారీతనంతో అందించాలి. ఇది మన ఎన్హెచ్ఎం లక్ష్యం. అంటే మొదటి పేజీలో మన లక్ష్యాల్లో పెట్టుకున్నది. ఇది చేయడం ద్వారా ఒక ఆరోగ్యకరమైన జీవితం కల్పించడం, మరి అందరికీ ఆరోగ్యకరంగా సంతోషంగా ఉండే స్థితిని తీసుకురావడం. ఆరోగ్యకరంగా సంతోషకరంగా ఉండాలి అంటే అసలు ఆరోగ్యం అంటే ఏంటి? మానసిక శారీరక ఆరోగ్యం. ప్రజలందరికీ మనం వైద్య సేవలు అందించాలి. ఎప్పుడు అందించగలం?
అనారోగ్యంగా ఉన్నప్పుడు.
మనం ఆరోగ్యంగా ఉంటే. మనం శారీరకంగా మానసికంగా ఆరోగ్యకరంగా ఉన్నామా? లేదు.